AS News కి స్వాగతం. ఘనంగా రొట్టెల పండుగ కమిటీ ప్రమాణ స్వీకారోత్సవం. నెల్లూరు బారా షహిద్ దర్గాలో రొట్టెల పండగ ఫెస్టివల్ కమిటీ ప్రమాణ స్వీకార మహోత్సవం ఘనంగా జరిగింది. ప్రమాణ స్వీకార మహోత్సవానికి ముఖ్య అతిథులు రాష్ట్ర మంత్రులు డాక్టర్ పొనుగూరు నారాయణ, అన్నం రామనారాయణ రెడ్డిలు, టీడీపీ పార్లమెంట్ అధ్యక్షులు అబ్దుల్ అజీజ్, ఎమ్మెల్యే కరకాల సురేష్ విచ్చేశారు. కార్యక్రమానికి విచ్చేసిన మంత్రులకు దర్గా కమిటీ సభ్యులు ఘన స్వాగతం పలికారు. పూలమాలలు, శాల్వతో సత్కరించారు. అనంతరం దర్గాలో ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. ముందుగా రొట్టెల పండుగ పోస్టర్ను ఆవిష్కరించారు. తదనంతరం 70 మంది దర్గా కమిటీ సభ్యులచే మంత్రులు ప్రమాణ స్వీకారం చేయించారు. ఈ సందర్భంగా రాష్ట్ర మంత్రులు పొనుగూరు నారాయణ, అన్నం రామనారాయణ రెడ్డిలు మాట్లాడుతూ అందరూ సమన్వయంతో పనిచేసి 5 రోజుల పాటు జరిగే రొట్టెల పండుగను విజయవంతం చేయాలని సూచించారు. పండుగకి లక్షలాది మందిగా వచ్చే భక్తులకి ఎక్కడా ఎలాంటి ఇబ్బంది లేకుండా దర్గా కమిటీతో పాటు జిల్లా యంత్రాంగం, పోలీస్ అధికారులు, కార్పొరేషన్ సంబంధిత శాఖలు అధికారులు, సిబ్బంది ఏర్పాట్లు చేయాలని సూచించారు. కార్యక్రమంలో జిల్లా టీడీపీ అధ్యక్షులు అబ్దుల్ అజీజ్, మున్సిపల్ మాజీ చైర్పర్సన్ తలపాక అనురాధ, టీడీపీ నేత కొంటంరెడ్డి గిరిధర్ రెడ్డి, ఇతర ముఖ్య నేతలు, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
అన్న ఇక్కడ కూడా మంచి ఘాటు కడతాను డిజైన్ చేయమంటే ఆయన డిజైన్ చేశారు. ఆ ఘాటు కట్టడం జరిగింది. తర్వాత ట్రీ ప్లాంటేషన్స్ అవన్నీ చక్కగా చేశారు. ఈ విధంగా ఇక్కడ ఒక మంచి ప్రేయర్ హాల్ కట్టాలని ప్లాన్ చేశారు. ఆ ప్రేయర్ హాల్ ఆ రోజు శాంక్షన్ చేశాం. నేను ముఖ్యమంత్రి గారు కూడా ఒకసారి రొట్టెల పండుగ తీసుకురావటం, అప్పుడు 15 కోట్లు 20 కోట్లు కూడా శాంక్షన్ చేశారు. ఇలా ఇక్కడ అవన్నీ చేయటం వల్ల 2014కి రొట్టెల పండుగ ఇక్కడికి వచ్చిన వాడు 4 లక్షల మంది. 2014 ఇక్కడ రొట్టెల పండుగ వచ్చిన వాడు 4 లక్షలు. 2019కి రొట్టెల పండుగ వచ్చింది 20 లక్షల మంది. 5 లక్షలు పెరిగారు. పెరగటానికి కారణం ఏంటంటే ఏర్పాటు చేసిన వసతులే. ఎందుకంటే ఆ రోజు వచ్చేవాడు అడిగాను నేను, చాలా మంది అడిగాను, మీరు పోయినసారి వచ్చారు కదా, ఎందుకంటే అందరూ పెద్దవాళ్ళు వచ్చేవాడు, పిల్లలు వచ్చేవాడు కాదు, వాళ్ళతోటే పిల్లలు వచ్చేవాడు కాదు. నేను వాళ్ళు అడిగితే మీరే వస్తున్నారు, మీ పిల్లలు రావట్లేదంటే, సార్ లాస్ట్ టైం మా పిల్లలు వచ్చారు, ఇక్కడ ఉన్న వసతులు చూసి మళ్ళీ రావట్లేదు వాళ్ళు, మాకు వద్దు అంటున్నారు అని వాళ్ళు చెప్పిన తర్వాతే నేను యాక్చువల్గా ఈ ఘాటు కావచ్చు, టాయిలెట్స్ కావచ్చు, ఇట్లా ప్రజల అభిప్రాయాన్ని బట్టి ఇవన్నీ చేయడం జరిగింది. ఇప్పుడు అక్కడ ప్రేయర్ హాల్ ఒకటి కంప్లీట్ చేయాల్సిన అవసరం ఉంది. అయితే ఇప్పుడు ఖజానా పూర్తిగా ఖాళీగా ఉంది. ఈరోజు ఖజానా టోటల్ ఖాళీ.
ఎంత ఖాళీ అంటే ఈరోజు ఇక్కడ ఈ షాప్స్ వాటికి ఆక్షన్ పాడారు 1,57,00,000. నేను ఆ మంత్రి గారిని సెక్రటరీని పిలిచి మా 1,57,00,000 మాకు ఇచ్చేయమని కూర్చున్నా, ఛాంబర్లో కూర్చున్నా. ఆయన కూడా సెక్రటరీ సిఇఓలు ఆ పుస్తకాలు తీసుకొచ్చి నా ముందేశారు. ముందేసి, సార్ 33% మేము పట్టుకొని మీకు ఇవ్వాలా, అది చట్టం, ఏం చేయమంటారు చెప్పమన్నారు. ఇంకా చట్టం చెప్పిన తర్వాత నేనేం చేస్తాను? సరే అది పట్టుకొని ఆ బ్యాలెన్స్ ఆ 1 క్రోర్ ఇవ్వమన్నాను. ఆ 1 క్రోర్ ఇస్తున్నారు. ఇది రాష్ట్ర పండుగ కాబట్టి కొంత ఫండ్ ఇవ్వమంటే ఒక 50 లక్షలు మళ్ళా పెట్టారు. ఒక 50 లక్షలు కూడా వస్తుంది. అది 1,50,00,000 వస్తుంది. I think municipal commissioner గారి ఎస్టిమేషన్ ప్రకారం 3 కోట్ల 3 లక్షలు అవుతున్నట్టుంది. ఏదేమైనా మున్సిపల్ కమిషనర్ గారికి అప్పుడు చెప్పాను, ఈ పండుగని ఘనంగా చేయండి, ప్రజలకు ఎటువంటి ఇబ్బంది లేకుండా శానిటేషన్ కానీ, ఎక్కడైతే పార్కింగ్ పెట్టుకుంటారో అక్కడ డ్రింకింగ్ వాటరు.